పాదాలమ్మ మరియు మరిడమ్మ తల్లిని దర్శించుకున్న ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వరుపుల సత్యప్రభరాజా. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం బలరాంపురం గ్రామంలో వేంచేసి ఉన్న పాదాలమ్మ మరియు మరిడమ్మ తల్లిని ప్రతిపా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభరాజా ఈరోజు దర్శించుకున్నారు. ఆలయ కమిటీ వారు ఆలయ మర్యాదలతో అమ్మవారి దర్శనం చేయించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం అక్కడ జరుగుతున్న భారీ అన్నదాన కార్యక్రమంలో వరుపుల సత్యప్రభ రాజా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బలరాంపురం ఎంపీటీసీ సోమరౌత్ రవి, రౌతులపూడి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తమరాన సత్యనారాయణ, మాజీ ఎంపీపీ ఇట్టంశెట్టి సూర్య భాస్కరరావు, గవిరెడ్డి గురునాథ్ మరియు ఆలయ కమిటీ సభ్యులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పైన పైడిరాజు గారు వాళ్ళ కుమారుడు వెంకటస్వామి గారండి అమ్మవారికి 100 రూపాయలు విరాళం ఇచ్చారండి. వారి వారి కుటుంబాల ఇచ్చారండి. అలాగే నల్లమిల్లి కోరుకోవాలి ప్రార్థిస్తున్నాం. అమ్మవారి గుడి దగ్గర ఇచ్చారండి. మన ఎక్స్ ఎంపీటీసీ పాదాలమ్మ తల్లి వెళ్ళ వెళ్ళ చల్లగా చూడాలని
ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి రవి గారు.
వచ్చండి, మీరు వచ్చండి.
రైట్.
ఫ్రై చేసుకోండి, ఫ్రై చేసుకోండి.